కరలతో వచ్చారు చరణ్బాబు ఫ్యాన్స్ కాదు కాదు పోనీ బాలయబాబు ఫ్యాన్స్ కాదు అసలుగా ఎవరు ఫ్యాన్స్ నీ ఫ్యాన్స్ అంట అందుకే సరే నా ఫ్యాన్స్ అనుకుందాం కాసేపు కర్రలతో ఎందుకు వచ్చారు కనుక్కు గొడవ చెప్పండి లో సూట్ ఎట్టారు అవును పొద్దున అనిల్ హోటల్ నుంచి బయటకు వస్తా అంటే సినిమా పేరేందని అడిగా ఆయన గీరగా సంక్రాంతికి ఆడు అంటాడేంటి సంక్రాంతికి సినిమా వస్తాడని తెలియదా చింత సినిమా పేరేంటి అదే సంక్రాంతికి వస్తుంది సినిమా పేరే సంక్రాంతికి వస్తుంది ఓహో ఇప్పుడు చెప్పండి సినిమా పేరే పేరు ఎప్పుడు వస్తున్నావా సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నాం